నమస్తే సార్, నా పేరు షర్మిల, మాది చిత్తూరు డిస్టిక్ మదనపల్లి. నేను ఒక DSC ఆస్పిరెంట్ని సార్. నా subject biological science sir. School assistant biological science exam రాశాను సార్ నేను. నాకు 70.6 మార్క్స్ సార్. నా కేటగిరీ వచ్చేసి BCE sir. నేను బీసీఈలో 2 పోస్టులు ఉన్నాయి సార్. నేను సెకండ్ ప్లేస్లో ఉన్నాను సార్. ఆ సెకండ్ ప్లేస్లోకి రావడానికి నేను 7 ఇయర్స్ నుంచి వెయిట్ చేసి, 2 ఇయర్స్ నుంచి డే అండ్ నైట్ ఫ్యామిలీని వదిలేసి, చిన్న బాబుని వదిలేసి నేను అట్లా కష్టపడ్డాను సార్. ఒక హ్యాపీనెస్ లేదు, ఒక ప్లేస్కి వెళ్ళదు, ఏమీ లేదు. అంత కష్టపడి నేను డే అండ్ నైట్ చదివి ఆ పోస్ట్ తెచ్చుకుంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్నారు, పిలిచారు, కాల్ లెటర్ ఇచ్చారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయింది. ప్రాబ్లం ఏమీ లేదు, అంతా సక్సెస్ఫుల్గా అయింది. రిజెక్ట్ లిస్ట్ ఒకటి వచ్చారు, దాంట్లో కూడా ఏం నా పేరు లేదు, అంతా రిజెక్షన్ లిస్ట్ అంతా నా పేరు చూసాను లేదు. తర్వాత సెలక్షన్ లిస్టే అన్నారు. అంత హ్యాపీగా అందరికీ చెప్పుకొని ఉండే స్కూల్లో చిన్న జాబ్ చేస్తున్నా, అది కూడా రిజైన్ చేసేసి ఆ పోస్ట్లో వేరే వాళ్ళు కూడా వచ్చేసి ఇప్పుడు సెలక్షన్ లిస్ట్ చూస్తే అందులో నేమ్ లేదు సార్. కన్ఫర్మ్ అయిండే పోస్ట్ ఎలా సార్ తీస్తారు? హారిజాంటల్ రిజర్వేషన్ అంటున్నారు సార్. హారిజాంటల్ రిజర్వేషన్లో మేలు మెన్నో ఇవి ఎవరినైనా యాడ్ చేయాలి, కానీ పిహెచ్ వాళ్ళకి వేరే సపరేట్ కేటగిరీ ఉండదా సార్? రిజర్వేషన్లో యాడ్ చేస్తే నా పోస్ట్ ఏమవ్వాలి సార్? నేను అంత కష్టపడి 7 ఇయర్స్ చదివి వాళ్ళకంటే ఎన్ని మార్క్స్ ఎక్కువ తెచ్చుకున్నాను, నేనేమవ్వాలి సార్? నా పోస్ట్ ఏమవ్వాలి సార్? ఇప్పుడు నేను హ్యాండిక్యాప్డ్ అయిపోయినా సార్, నన్ను ఎవరు సార్ చూస్తారు? ఇప్పుడు నా పొజిషన్ ఏంటి సార్? 1:1 వెరిఫికేషన్ అన్నప్పుడు ముందుగానే వాళ్ళకి తెలియదా సార్ ఆ పోస్ట్కి పిహెచ్ ఒకరు ఉన్నారని? ఎందుకు సార్ పిలిచారు మమ్మల్ని? 1:1 వెరిఫికేషన్ అంటే ఒక పోస్ట్కి ఒకరిని అని. బీసీలో 2 పోస్టులే ఉన్నాయి, ఆ రెండింటికి నేను సెట్ అయి రెండో ప్లేస్లో ఉన్నాను, అంతా ఓకే, పోస్ట్ వస్తుందని ఎంత హ్యాపీగా ఉన్నాం సార్. అన్ని ఏళ్ళు కష్టపడేందుకు కొంచెం సేపు కూడా హ్యాపీ అవ్వకుండా సెలక్షన్ లిస్ట్లో నేమ్ తీశారు సార్. ఇది ఎక్కడి వరకు న్యాయం సార్? ఇప్పుడు నా లైఫ్ ఏమవ్వాలా సార్? నేను సూసైడ్ చేసుకుంటే ఎవరు సార్ బాధ్యత? నా పోస్ట్ నాకు కావాలి సార్, వేరే వాళ్ళ పోస్ట్ నాకు అవసరం లేదు, అది నా పోస్ట్ సార్. డిఈఓ వాళ్ళకి చెప్దామని చెప్పి చిత్తూరు డిస్టిక్ వెళ్ళాం సార్. చిత్తూరుకి వెళ్ళాము, అక్కడ ఎవ్వరు కానీ రెస్పాండ్ అవ్వలేదు. నాలాగా చాలా మంది అక్కడ ఏడుస్తూ ఉన్నారు సార్, బాధపడుతూ ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కో రీజన్ చెప్తున్నారు. ఒక అమ్మాయి పెళ్లి ఫిక్స్ అయ్యి సెలక్షన్ లిస్ట్లో నేమ్ లేదని వచ్చే వాళ్ళు కూడా రాకుండా వెళ్ళారంట. ఇలాంటివి కోకొల్లలు సార్. 100-200 మెంబర్స్ దాకా అన్ని డిస్ట్రిక్ట్స్లో ఉన్నారు సార్. ఇలా వాళ్ళ పోస్ట్కి వెరిఫై చేసి సడన్గా వేరే వాళ్ళంతా తీసుకొచ్చి రిజర్వేషన్లో యాడ్ చేస్తే వాళ్ళకి న్యాయం చేసినట్లే. మా పరిస్థితి ఏం సార్? ఆ మార్క్స్ తెచ్చుకునేకి మేము ఎంత కష్టపడి ఉంటాం, ఎన్ని వదులుకొని ఉంటాము చెప్పండి సార్.
స్పోర్ట్స్ వాళ్ళకైతే ఎగ్జామ్ కూడా లేకుండా ఇచ్చారంట. వాళ్ళు పోయి ఏం చదువు చెప్తారు సార్ పిల్లలకి? ఇలా ఉంటే ఎక్కడ సార్ గవర్నమెంట్ స్కూల్స్ ఒక కొలిక్కి వస్తాయి? ఎవరిని అడగాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు.